మయన్మార్లో భారీ భూకంపం సంభవించింది. ఈ ప్రకృతి విపత్తుతో ఆ దేశం అల్లాడిపోతుంది. ఈ భూకంపం వల్ల పెద్ద పెద్ద భవనాలు కుప్పకూలిపోయాయి. దీంతో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ భూకంపం దాదాపు 700 మందిని కబళించింది. అయితే ఈ భూకంపం ఎందుకు వచ్చిందని ఇప్పుడు చర్చ జరుగుతుంది. గ్రహణాల ముందు ప్రకృతి విపత్తులు వస్తాయని కొందరు చెబుతున్నారు. అందుకే సూర్యగ్రహణానికి ముందు మయన్మార్, థాయిలాండ్లో భూకంపం వచ్చినట్లు భావిస్తున్నారు. చంద్రుడు, సూర్యుడు బహుళ చతుర్దశి, అమావాస్య, పాడ్యమి రోజున ఒకే రేఖపై వస్తుంటాయి. ప్రతి నెల అమావాస్య రోజున గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశికి సంచరిస్తుంటాయి. దీనివల్ల అంతరిక్షంలో ఆకర్షణ వికర్షణ వల్ల పలు ఉత్పాతాలు సంభవిస్తుంటాయి. సముద్రంలో ఆటుపోట్లు కూడా వస్తుంటాయి. ఈ గ్రహాల కలయిక ప్రకృతి విపత్తుకు కారణమయ్యే అవకాశం ఉంటుందని పలువురు చెబుతున్నారు. అందుకే సూర్యగ్రహణానికి ముందు మయన్మార్, థాయిలాండ్తో పాటు పలు దేశాల్లో భూ ప్రకంపనలు వచ్చాయని వాదిస్తున్నారు. మయన్మార్లో శుక్రవారం మధ్యాహ్నం భూకంపం సంభవించింది. 12 నిమిషాల వ్యవధిలో భూమి 2 సార్లు కంపించింది. ఈ భూకంపం చతుర్దశి, అమావాస్య గడియల మధ్య సంభవించిందని చెబుతున్నారు. సూర్యగ్రహణం వల్లే ఈ ప్రకృతి విపత్తు సంభవించినట్లు అంచనా వేస్తున్నారు. కాగా మయన్మార్లో మొదటిసారి 7.7 తీవ్రతతో భూకంపం సంభవించింది. రెండోసారి 6.4 తీవ్రతతో భూ ప్రకంపనలు వచ్చాయి. దీంతో భారీగా భవనాలు కుప్పకూలాయి. చాలా భవనాలు బీటలు వారాయి. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. అయితే గ్రహణానికి ముందు ప్రకృతి విపత్తులు వస్తాయనడంపై చాలా మంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే దీన్ని పలువురు వ్యతిరేకిస్తున్నారు. గ్రహణం ఎఫెక్ట్ వల్లే అప్పట్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగిందని వాదిస్తున్నారు.